Hello everyone, welcome to my YouTube channel. ఇవాళ మనం తెలంగాణ స్టైల్ పప్పు చారు ఎలా చేయాలో చూద్దాం. దీన్నే సాంబార్ అని కూడా అంటారు. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. మధ్యలో కలుపుతూ వేయించుకోండి, బాగా ఫ్రై అవుతాయి. ఇందులోకి రెండు లేదా మూడు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యే లోపల మనం పప్పుచారు అంటే పప్పు కదా మెయిన్, పప్పు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముద్దపప్పు అని కూడా అంటారు దీనిని. ఒక పప్పు కుక్కర్ తీసుకొని ఒక కప్ ఆఫ్ పప్పు ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని పెట్టుకోండి. అందులోకి ఒక స్పూన్ పసుపు వేసి మనకి ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వాటర్ యాడ్ చేసుకొని పప్పు మెత్తగా ఉడకబెట్టుకోవాలి. బాగా మెత్తగా ఉడకాలి. ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేలాగా చూసుకోండి. ఉడికిన తర్వాత అలా ఒక స్మాషర్ కానీ పప్పుది తిక్కుతాం కదా అది కానీ తీసుకొని బాగా మెత్తగా అయ్యేలాగా రుద్దేసేయండి. ఇది ఇది వేగిపోయింది చూడండి అప్పుడే. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడు పచ్చివాసన అంతా పోతుంది. అందులోకి ముందుగా మనం కూరగాయలన్నీ కూడా కట్ చేసి పెట్టుకొని ఉండాలి. ఆ కూరగాయలన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఏమేమి యాడ్ చేద్దామో చూద్దాం ఇప్పుడు. ముందుగా పచ్చిమిరపకాయలు, టేస్ట్కి తగినన్ని పచ్చిమిరపకాయలు తీసుకోండి. మళ్ళీ ఒట్టి కారం ఏమి వేసేది లేదు, పచ్చిమిరపకాయ వేస్తాం దీంట్లోకి. టమోటాలు, సొరకాయ, సొరకాయ అయినా పర్లేదు, దోసకాయ అయినా పర్లేదు, క్యారెట్, మునక్కాయ, పొటాటో, మీ దగ్గర ఉన్న కూరగాయలు ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. బెండకాయ అన్నీ కూడా వేసి బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. దాంట్లోకి తగినంత సాల్ట్ వేయండి. అన్నీ కూడా కలుపుకొని మూత పెట్టేయండి బాగా. ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకోండి. అవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి ఆ చింతపండు రసము మొత్తం కూడా వేసేయండి. చూడండి, మనకి బాగా ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడే ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసేసేయండి దాంట్లోకి. ఇప్పుడే మూత పెట్టేసి అది బాగా మరిగేంత వరకు కూడా మూత పెట్టేసి వదిలేయండి. ఆ కూరగాయలు అవన్నీ కూడా బాగా ఉడికిపోవాలి. ఇది వచ్చేసి ఎక్కువ మనం ఫంక్షన్స్లో చూస్తూ ఉంటాము సాంబార్ అని, బాగా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఏదైనా ఫ్రై కర్రీ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై కానీ ఇలా ఫ్రై కర్రీస్ కూడా ట్రై చేయొచ్చు, బాగుంటుంది. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న ముద్దపప్పు ఉంది కదా, ముద్దపప్పుని యాడ్ చేసేసి అంతా కూడా కలిసేటట్టు చూడండి. ముద్దపప్పు ఆ రసం అంతా కూడా బాగా కలిసిపోవాలి సాంబార్లోకి.
ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని మనం ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో two table spoon of oil వేసేసి ఆయిల్ బాగా వేడెక్కాక అందులోకి ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి చిన్నగా అట్లా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసి అందులోకి ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలానే ఎండుమిర్చి రెండు లేదా మూడు ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు అన్నీ కూడా వేసేసి బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా బాగా పెట్టుకోండి. ఆనియన్స్ అన్నీ కూడా బాగా రెడ్ మధ్య మధ్యలో అప్పుడప్పుడు అలా కలుపుతూ బాగా రెడ్గా అయ్యేంత వరకు కూడా పోపుని ఫ్రై చేసుకోండి.
సాంబార్లో వేసేసి ఆఫ్ చేసేసుకోవడమే. సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోకి ఏదైనా ఫ్రై కర్రీ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.